Hello friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ కారణంగా ఈ వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుంది. అలాగే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలో అయితే వసుధార రిషితో, ఏంటి మా సరోజనా, ఏంటి సార్ మీ సరోజ, అయినా ఏంటి అలా మాట్లాడుతున్నారు అని అంటుండడంతో, అలా అని కాదు వస్తారా, నేను కొన్ని రోజులు ఆ ఊర్లో ఉన్నాను కాబట్టి మా సరోజ అని వచ్చిందని అంటాడు. దాంతో అయితే మా బుజ్జి అనలేదేంటి అని అంటుండడంతో, అయ్యో వసుధార, ఏదో నాకు అలా నోటికి అలా వచ్చేసింది, అయినా మీ ఆడవాళ్ళు దేన్ని ఒక చిన్న మాటతో పోనివ్వరా అని అంటుంటే, ఎందుకు పోనివ్వాలి సార్, అయినా మా సరోజ అంట అని చెప్పి చెప్తుండడంతో, అమ్మ వసుధార సారీ, సరోజ ఇక్కడికి వచ్చిందంట, నేను ఇక్కడ ఉన్నానని అని చెప్తాడు. దాంతో వస్తారా అలా రండి, సరోజ అని పిలిస్తే చాలు, మా సరోజ అవన్నీ అవసరం లేదని అంటూ ఉంటుంది. ఇక రిషి, అమ్మో వసుధార ఏంటి ఈ విషయానికి ఇంత పెద్ద గొడవ పెట్టుకుంది అని చెప్పి ఇక ఇద్దరు క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుంటారు. ఇక మరో పక్క శైలేంద్ర, ఇటు పక్క ఈ రంగగాడు బయలుదేరానంట, అక్కడ వాడి బాధేంటో చూసేద్దాం, ఏంటో వాడు ఒకవేళ మారిపోయిన నిజంగా పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇక్కడ నేను ఎండి అవ్వడం కాదు, అక్కడ పోలీస్ స్టేషన్లో కూర్చోవాల్సి వస్తుంది, ముందు వాడి సంగతి ఏంటో తేల్చుకోవాలని చెప్పి ఇక ఆ రౌడీ దగ్గరికి అయితే బయలుదేరతాడు శైలేంద్ర. ఇక వసుధార రిషి మాట్లాడుకుంటూ ఉండగా ఇక రిషి, ఏంటి వస్తారా, నాకు ఇప్పుడు మీటింగ్లో ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు, అయినా నువ్వెందుకు ఎండీగా ఉండనంటున్నావు అని చెప్పడంతో, లేదు సార్, నేను మీతో పాటు సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, ఈ ఎండీ బాధ్యతలు అవేం నాకొద్దు, అలాగే నేను ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, అది విన్న వెంటనే మీకు బాధ కలగచ్చు, కానీ నాకు మాత్రం అలా మీరు చేస్తే చాలా సంతోషంగా ఉంటానని అంటుంది. ఇక రిషి, ఏంటి వస్తారా ఏంటి అని అడుగుతుంటే, సార్ మీకు ఎండి పదవి వద్దు సార్ అని అంటుంది. ఇక రిషి, ఎందుకు అలా అంటున్నావు, నువ్వు ఎండి పదవిని తీసుకొని అంటున్నావు, మరి ఇంకెవరు ఎండీగా ఉంటారు అని అంటుంటే, సార్ అర్హత ఉన్న వాళ్ళకి ఎండి సీట్లో కూర్చోబెడదాం, కానీ మీరు మాత్రం ఈ ఎండి సీట్లో కూర్చోవద్దు సార్, చాలు సార్, ఇక మనం సంతోషంగా ఉందాం సార్ కొన్ని రోజుల పాటు, ప్లీజ్ సార్ ఈ బాధ్యతలన్నీ పక్కన పెట్టి అని అంటుండడంతో, నువ్వు చెప్పింది బాగానే ఉంది సరే, కానీ ఎండి సీట్లో కూర్చునే అర్హత ఎవరికి ఉంది అని అంటుండడంతో, సార్ నా పైన మీకు నమ్మకం ఉంది కదా అని అడుగుతుంది. నీ పైన నాకెందుకు నమ్మకం లేదు వస్తారా అని అంటుండడంతో, మీటింగ్లో అర్హత ఉన్న వ్యక్తి ఎవరో నేను చెప్తాను సార్ అని అంటుంది. దాంతో రిషి, అంటే నాకు కూడా అందరిలాగా సస్పెన్సా అని అంటుండడంతో, అవును సార్ మీరు కూడా అప్పుడే ఆ పేరు తెలుసుకోండి అని చెప్తుంది.
ఇంకా సీన్ కట్ చేస్తే శైలేంద్ర ఆ రౌడీని కలవడానికి వెళ్ళడంతో ఇక లొకేషన్ అయితే పెడతాడు కదా, అక్కడికి వెళ్తాడు. ఇక శైలేంద్ర అక్కడికి వెళ్ళిన తర్వాత అటు ఇటు చూస్తుండగా ఇక ఆ రౌడీలు శైలేంద్ర ముఖానికి అయితే ఇక మాస్క్ వేసి కప్పేస్తారు. దాంతో శైలేంద్ర రే వదలండ్రా, ఏంట్రా ఇదంతా అని చెప్తూ ఉండగా ఇక అతన్ని ఒక రూమ్ గదిలోకి అయితే తీసుకొని వెళ్ళి కట్టేస్తారు. ఇక శైలేంద్ర రే ఏం చేస్తున్నారా అని అంటుండడంతో సారీ అన్న, నీ దగ్గర చాలాసార్లు డబ్బులు తీసుకొని నువ్వు చెప్పిన పని చేసాం, కానీ ఈసారి నిన్ను కిడ్నాప్ చేయమని చెప్పి మాకు ఒక ఆఫర్ వచ్చింది, అలాగే నీకన్నా ఎక్కువ అమౌంట్ ఇస్తానన్నారు, అందుకే నిన్ను ఇలా మోసం చేసి ఇక్కడికి రప్పించామని అంటుండడంతో రే నమ్మక ద్రోహి ఏంట్రా నువ్వు చెప్తుంది అని అంటుండడంతో అవునన్నా అని అంటాడు. రే ముందు నా ముఖానికి ఉన్న మాస్క్ తీస్తావా లేదా అని అంటుండడంతో సారీ అన్నా, మాకు ఈ పని అప్పగించిన బాస్ వచ్చేంత వరకు ఈ మాస్క్ అయితే మేము నీ ముఖానికి ఉన్న మాస్క్ తీయలేం, సారీ అని అంటారు. దాంతో శైలేంద్ర రే ప్లీజ్ రా, వాడికన్నా నేను ఎక్కువ డబ్బులు ఇస్తాను, నన్ను వదిలిపెట్టండి రా, నేను ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాను అని చెప్పడంతో సారీ అన్న, ఒక్కసారి కమిట్ అయ్యాక నా మాట నేను వినను, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటాడు. ఇక శైలేంద్ర చేసేది తప్పుడు పనులు, మళ్ళీ దీనికి ఒక కమిట్మెంట్ అని ఇక గొడవ గొడవ పడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఒక్కసారిగా శైలేంద్ర మాస్క్ అయితే తీయడంతో ఇక అక్కడున్న వ్యక్తిని చూసి శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. రే నువ్వా అని అంటుండడంతో అవును నేనే అని అక్కడ ఇక మనో అయితే ఉంటాడు. మనోని కిడ్నాప్ అయితే చేయిస్తాడు. ఇక శైలేంద్ర ఏంటి మనో నువ్వు నన్ను కిడ్నాప్ చేయించడం ఏంటి అసలు ఏంటి అని అంటుంటే నా తండ్రి ఎవరో నీకు తెలుసు, నా తండ్రి ఎవరో చెప్పు అని అంటాడు. ఇక శైలేంద్ర నీ తండ్రి ఎవరో నాకెలా తెలుస్తుంది, అయినా నన్ను వదిలిపెట్టమని చెప్పు, నాకు అక్కడ కాలేజ్లో ఇంపార్టెంట్ పని ఉంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి, అక్కడ ఇప్పటికే మీటింగ్ స్టార్ట్ అయి ఉంటుంది, ఆ రంగా నా పేరు కూడా చెప్పేసి ఉంటాడని చెప్పి మనసులో అనుకుంటూ నన్ను వదులుతారా లేదా అని అంటుండడంతో ఈరోజు నువ్వు నిజం చెప్పేంత వరకు ఇక్కడి నుంచి వెళ్ళనిచ్చేదే లేదు, నీకు నిజం తెలుసన్న విషయం నాకు తెలుసు, ఎందుకంటే వసుధార గారు కాలేజ్ నుంచి వెళ్ళిపోయే ముందు మా నాన్నగారు ఎవరో ఆ పేపర్లో రాసించారు, ఆ చీటీ నువ్వే తీసావు, అదంతా నాకు తెలుసు, చెప్పు మా నాన్నగారు ఎవరు అని అంటుండడంతో నాకు నిజంగా తెలియదని అంటాడు. సరే అయితే తెలియదు అంటున్నావు కదా, ఇక ఇక్కడే ఉండు, నేను వెళ్తున్నాను, నేను చెప్పేంత వరకు వీళ్ళు నిన్నైతే వదిలిపెట్టరు అని అంటుండడంతో మనో నువ్వు నాతో అనవసరంగా పెట్టుకుంటున్నావు, అయినా మీ నాన్న ఎవరో నాకెలా తెలుస్తుందని అంటాడు. నీకు తెలుసని నాకు తెలుసు, అయినా ఇదంతా అనవసరం, నిజంగా చెప్తావా నిజం లేకపోతే అని ఇంకా బెదిరిస్తూ ఉండడంతో శైలేంద్ర వీడు నన్ను నిజం చెప్తే దాకా వదిలిపెట్టేటట్టు లేడు, అక్కడేమో నా పేరు అనౌన్స్ చేస్తుంటారు, నాకు కావాల్సింది ఎండి సీట్, అయినా ఇప్పుడు మా బాబాయ్ వీళ్ళ డాడీ అని చెప్పినంత మాత్రాన నాకేమవుతుంది అని చెప్పి సరే అయితే నేను నిజం చెప్తానని అంటాడు. ఇక మనో ఎవరు అని అంటుండడంతో మీ డాడీ ఎవరో కాదు, మా బాబాయ్ మహేంద్రనే మీ డాడీ అని అంటాడు. దాంతో ఇక మనం ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నాటకాలు ఆడుతున్నావా అని అంటాడు. రే నేను చెప్పేది నిజం రా, ఏంట్రా నువ్వు, కావాలంటే ఆ లెటర్ కూడా నా దగ్గరే ఉందిరా, కావాలంటే చూపిస్తానని అంటాడు. దాంతో ఇక మనం ఏం చెప్తున్నాను అని అంటుంటే అవునరా మా బాబాయ్ మీ డాడీ. మనం ఒక్కసారిగా షాక్ అయ్యి అయినా నేను ఇదంతా నమ్మను, నాకు ఆ లెటర్ చూపించాలి అని అంటుండడంతో ఇప్పుడే చూపిస్తాను, కానీ నా కట్లు తీయమని చెప్పు అని ఇక చెప్తూ ఉంటాడు. మరోపక్క ఇక మీటింగ్లో ఏం నిర్ణయించుకున్నావు రిషి, ఎండీగా ఎవరిని నియమించబోతున్నావని ఇక ఫణీంద్ర అడుగుతూ ఉంటే ఇక వస్తారా నిజానికి రిషి సార్ ఏ నిర్ణయం తీసుకోలేదు, అసలు ఎవరిని ఎండీ చేయాలో రిషి సార్ ఏం ఆలోచించలేదని అంటుంది. ఇక ఫణీంద్ర మరెందుకు ఈ మీటింగ్ అని అంటుండడంతో మాజీ ఎండీగా నేను ఈ ఎండీ సీట్లో ఎవరు కూర్చోవాలో నిర్ణయించాను, వాళ్ళ పేరుని అనౌన్స్ చేస్తానని అంటుంది. ఇక అందరు అలానే చూస్తూ ఉంటారు. ఇక దాంతో వస్తారా నేను ఎండీ సీట్లో కూర్చోవడానికి అన్ని అర్హతలున్న వ్యక్తి ఒకరిని నిర్ణయించాను, అతని పేరు మను, తనైతే ఈ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తాడు. ఏం రిషి సార్ మీకు ఇష్టమే కదా అని అడుగుతుంది. ఇక రిషి కూడా సరేనని అయితే అంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్.